శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనమిప్పుడు శివానందలహరిలోని పదిహేడవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఫలాత్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేపి స్వామిన్ భవదమలపాదాబ్జయుగళం కథం పశ్యేయం మాం స్థగయతి నమః సంభ్రమజుషా నిలింపానాం శ్రేణి నిజకనకమాణిక్యమకుటైః. ఈ శ్లోకంలో స్వామివారు సకల దేవతా వంద్యుడు, సకల దేవత ఆరాధ్యుడు, ప్రభువు, సకల దేవతలకు ఈశ్వరుడు, పరమేశ్వరుడు. పరమం అంటే ఉత్కృష్టమైనది, దాని నుంచి మరొకటి లేదు. అలాంటి పరమమైన ఈశ్వరుడు అంటే దేవతలందరికీ కూడా ప్రభు అయినవాడు. అందుకే ఆ స్వామివారిని అందరూ నిత్యము నమస్కరిస్తూ ఉంటారు. ఆ నమస్కరించేటప్పుడు వాళ్ళ యొక్క కిరీటముల పైన ఉన్న మణుల యొక్క కాంతులు ఆ పాదాల మీద పడి ప్రకాశిస్తూ ఉంటాయి. ఇలా ఆ పాదాలు నిరంతరము ఆ మణుల యొక్క కాంతులతో ప్రకాశిస్తూ ఉంటే స్వామివారి యొక్క నిజపాద దర్శనం నాకెప్పుడవుతుంది అని సాధకుడు అంటూ ఉన్నట్లుగా ఇక్కడ స్వామివారు మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఫలాద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేపి స్వామిన్. సర్వేశ్వర, నా పుణ్యఫల విశేషం వల్లనో నాపై నీకున్న దయ వల్ల కరుణ చేత కావచ్చు, నన్ను నీవు అనుగ్రహించావు. అంటే నేను నీ ఆరాధన చేస్తూ ఉన్నాను, నీకు పూజ చేస్తూ ఉన్నాను, నీ స్తోత్రం చదువుతూ ఉన్నాను. ఇప్పుడు నేను శివానందలహరిలోని ఈ శ్లోకానికి అర్థం వింటూ ఉన్నాను అంటే నీ అనుగ్రహం ఉండవల్లే. అనుగ్రహం లేకపోతే మనకు వినాలి అనిపించదు, మనస్సు అక్కడ కుదురుగా ఉండదు. మనస్సుకు ఈ పని చేయాలి అని అనిపించింది అంటే అది భగవంతుడి యొక్క కరుణ అనుగ్రహంగా ఇక్కడ సూచన చేస్తూ ఉన్నారు. భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం. భవదమల, భవత్ అమల, నీ యొక్క స్వచ్ఛమైన పాదపద్మాలని. కథం పశ్యేయం, కథం అంటే ఏ విధంగా, పశ్యేయం మాం నేను ఏ విధంగా చూస్తాను. సగయతి నమ సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణి నిజకనకమాణిక్యమకుటైః అంటున్నారు. సగయతి అంటే నన్ను ఆటంకపరుస్తున్నాయి. మాం స్థగయతి, మాం స్థగయతి నన్ను ఆటంకపరుస్తున్నాయి. ఏవి ఆటంకపరుస్తూ ఉన్నాయి అంటే ఇక్కడ దేవతలంతా కూడా స్వామివారికి నమస్కరిస్తూ ఉన్నారు. నిజ కనక మాణిక్య మకుటైః, వారి యొక్క కిరీటము పైన ఉన్న మకుటముల పైన ఉన్న మాణిక్య కాంతులు, ఆ కాంతుల యొక్క శ్రేణి వరుస నన్ను నీ పాదాలను చూడనివ్వకుండా చేస్తున్నాయి. నమస్సంభ్రమజుషాం, వాళ్ళంతా ఏం చేస్తున్నారు అంటే నమః అంటే నమస్కారాలు చేస్తున్నారు. సంభ్రమజుషాం సంతోషము పొందిన వారై, ఎందుకంటే నీ వల్ల వాళ్ళు అనేక ఫలాలు పొందుతూ ఉంటారు కాబట్టి సంతోషంగా నీ పాదాలకు నమస్కరిస్తూ ఉన్నారు. అప్పుడు వారి యొక్క నిజ అంటే వారి యొక్క కనక బంగారు మాణిక్య మకుటై, బంగారు కిరీటాలు ధరించి ఉన్నారు. వాటిపైన ఉన్న మాణిక్య కాంతులు ఆ శ్రేణి నీ పాదాలపై ప్రసరిస్తూ ఉంది. అలా నన్ను నీ పాదాలను చూడకుండా ఈ కిరణకాంతులు ఆటంకపరుస్తూ ఉన్నాయి అంటున్నారు. ఇలా చెబుతూ స్వామివారు మన చేత సకల దేవతలు స్వామివారికి నమస్కరిస్తూ ఉండంగా ఆ స్వామివారి యొక్క పాదాలను మనం దర్శిస్తున్నట్టుగా మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు ఇక్కడ. దేవా ఈశ్వర, నా పుణ్యఫల విశేషం వల్లనో లేదంటే నాపైన నీకున్న అపారమైన కరుణ దయ వల్లనో నన్ను అనుగ్రహించావు. అంటే నేను నీ ఆరాధన చేస్తూ ఉన్నాను అంటే నీ అనుగ్రహం వల్లే అది జరుగుతోంది. కానీ నిర్మలమైన నీ యొక్క పాద పద్మాలను దర్శించకుండా నన్ను ఆటంకపరుస్తూ ఉన్నాయి. అవేంటి అంటే నీ పాదాలకు నమస్కరించడానికి సంతోషంతో దేవతల యొక్క సమూహం అక్కడికి వచ్చింది. వారి యొక్క బంగారు కిరీటాలపైన ఉన్న మణుల యొక్క కాంతులు, ఆ ప్రభలు నన్ను చూడకుండా, నీ పాదాలను చూడకుండా ఆటంకపరుస్తూ ఉన్నాయి అంటున్నారు. అంటే ఈ శ్లోకాలలో గురువుగారు ఏం చేస్తున్నారు అంటే మన చేత పలు విధాలైన ధ్యానాలు చేయిస్తూ ఉన్నారు. ఇలా మనల్ని ధ్యానించమని చెప్తూ ఉన్నారు. స్వామివారి యొక్క పాదాలను మనం దర్శిస్తూ ఉన్నట్టుగా ఆ పాదాలపైన సకల దేవతల యొక్క కిరీట కాంతులు ప్రసరిస్తున్నట్టుగా ధ్యానింపచేస్తున్నారు.